అదే శివశంకరులే దీవెన మాకేమో కింకరలతి దూరము దిక్కులు తిరుగుచున్నారమా అతడొక్కడే అమృతాచారుడు ఆధారం పెంజారం రాములు బయదయ్య. మనం పండుకున్నప్పుడు మన ఆత్మ వెళ్ళిపోతుంది, ఎక్కడో పోతుంది.
అది ఆ, అది
ఏదో పాత ఇండ్లు చూసినట్లు, పాత దేవాలయాలు చూసినట్లు, ఎక్కడో గొప్ప భవనాల్లో ఉన్నట్లు, ఒక హిందూ భోజనం చేసినట్లు అన్ని స్వప్నాలు వస్తాయి.
ఆ, వస్తాయి వస్తాయి.
వస్తాయి కదమ్మా. ఏంటేటు మన అమ్మో మన తండ్రి గారో మన అక్కలో తాతలో ఎవరో వాళ్ళు వచ్చి మనకేమో ఇచ్చినట్లు, ఇలాంటి కళలన్నీ మనం ముందు జన్మంలో మన ఆత్మ పారాడి ఉంటుంది కాబట్టి అక్కడంతా మన గుర్తుకులు ఉంటాయి.
అది ఆ, అది
ఎంత ఎన్నిళ్ళలో మన ఫోటోలు ఉంటాయో జన్మంలో.
అది
ఈ ఒక్క జన్మమే కాదు, ఈ అందరూ మానవులే. అన్ని జన్మల కంటే మానవ జన్మ చాలా గొప్పది. అన్ని జీవులే. ఏ రా ఏ జీవికైనా మాటలు వస్తాయా? రావు కదా. వాళ్ళకు సంసారాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి. చీమకు కూడా కుటుంబం ఉంది, కానీ మాటలు రావు. మాటలు వచ్చేది ఒక మానవునికే.
అది
మంచి పనులు, మంచి మాటలు, మంచి ప్రవర్తన, మంచి సప్తగుణాలు ఉండేది భగవంతుడు ఇట్లా మన వాళ్ళు ఇట్లా దగ్గరికి తీసుకోగలుగుతారు.
ఏం పేరు మన పేరు?
నా పేరు
చెప్పినా కానీ మర్చిపోయినాము.
చిన్న పాలు వినవాలే ఇంతలింతలు దోమతేర పైకెత్తావేమయ్యా
ఓ పారు పేరు చెప్పింది, ఓ పారు పెళ్ళి ఓ పారు పెళ్ళే కాలేదు
ఫస్ట్ వచ్చినప్పుడు ఏమన్నా నాకు పెళ్లి కాలే, పిల్లలు కాలే
నల్ల నల్లనింతలింత అదుగో వారి చల్లంగా కాదు బాబు.
కాదు. ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చెప్పినావు?
ఏమంటున్నారంటే వచ్చినాను అనమాట. ప్లీజ్ మేడం నువ్వు పో మేడం, పండగ రోజు సంక్రాంతి పండుగ ఏమో వాళ్ళు ఎదుగుతా అంటారు మేడం, నువ్వు ఇట్టుకున్నా మీ అమ్మాయి అయితే ఉరువే నమ్మదు. గోవిందా గోవిందా. నా పేరు శాంతాదేవి,
ఎంత
మా ఆయన పా నాగేంద్రయ్య గారు.
శాంతంగానే ఉంది. కాదు, శా- శాంతంగానే ఉండాలి.
మా ఆయన అనుగ్రహం మనదేమీ లేదు.
అది
మనం చేయాల్సింది మనం అమ్మకు తల్లిదండ్రులకు ఒక్క రెండు అన్నీ మంచి చేయలేకోకుండా నెల లోపల ఒక రెండు మంచి పనులన్నా చేయాల్సి వస్తుందమ్మా ఈ జన్మ తీసుకునే వాళ్ళకు.
అది ఆ, అది అది ఆ, కరెక్ట్.
నేను ఒకటే అడిగినాను మా ఆయన్ను, రిటైర్డ్ టీచర్ మా ఆయన, ఏం కావాలా నీకు? నాకు ముగ్గురు కూతుర్లు ఒక్క కొడుకు. కొడుకు అయితే మంచి పొజిషన్లోనే ఉన్నాడు, రాజేంద్ర ప్రసాద్ రాష్ట్ర అధ్యక్షుడు, బాగున్నాడు కొడుకు. కూతుర్లు కూడా అందరూ బాగుంటారు, అందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లే వాళ్ళు కూడా.
ఆ,
కానీ నేను బాగానే ఉన్నాను. ఏం కావాలా నీకు అని అడిగినాడు మా ఆయన. ఇట్లా అడిగితే ఏం కావాలబ్బా, డబ్బులు అయితే మాకు వస్తా అంటది కదా, బంగారు అయితే నాకు వద్దు, ఏం చేసుకోవాలా, ఉండేదే వేసుకోలేము, ఏమడగల మా ఆయన అనిపోయి అట్లా దేవునికి మొక్కున్నా.
అవులే.
మొక్కునే వచ్చి కూర్చున్నా. కూర్చొని ఒక్క మాటే, సార్ హరిశ్చంద్రుడు, సారు దేవుడు అంటారు మా ఆయన నాగేంద్ర.
మరి అడిగి నిందిస్తావా అంటే ఓ ఇస్తాను అన్నాడు. ఏం లేదే, అనాథాశ్రమంలో అత్త కోడెన్లు మీ అమ్మ ఇట్లనింది, మీ అమ్మ మా వాళ్ళని అనిందంటే భర్తకు ఇంత అన్నం పెడదాము, ఆయన కడుపు చూస్తామని అన్ని మాటలు చెప్తారు. ఆయన కోపం వస్తుంది, భార్యనేమనలేడు, తల్లిని అక్కడ ఏడని తీసి పెట్టేస్తామని పోయి ఏడో తను వదిలేసి వస్తారు కుమారులు. వాళ్ళు ఎంతో ముద్దు ముద్దుగా చదువులు చెప్పిస్తాము, గోరు ముద్దలు తినిపిస్తాము, అవన్నీ గుర్తురావు, భార్య మాటలే వాళ్ళకు గుర్తొస్తాయి. అట్లాంటి వాళ్ళు ఉంటారు. మనం ఎంతకాలం ఈ భూమి పైన జీవించి ఉంటామో అంతకాలము ఓ అనాథాశ్రమానికి పోయి ఒక్కొక్క బియ్యం మూటిస్తామని కోరుకున్నానమ్మా.
ఆ,
ఓం నమో వెంకటేశాయ. ఈ వరము నేను ని నిశ్చలంగా ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇదే ప్రకారంగా చేస్తూనే ఉంటా. ఇంకా నేనున్నంత వరకు ఇంకా చేయాల ఇంకా చేయాలనే తపన ఎక్కువ ఉందమ్మా నాకు.
ఆ,
తిరుమలలో కూడా అక్కడ కూడా ఇస్తాను. నా మ్యారేజ్ డేట్కి వెళ్ళి అది నలభై సంవత్సరాలు అవుతుంది, అక్కడ ఇస్తాను. ఇప్పుడు శాశ్వత పూజకు వన్ లాక్
ఆ.
ఇరవై ఆరేళ్ళు మాకు స్కూల్ ఉంది, స్కూల్ తరఫున కడుతున్నాను అనమాట ఇరవై ఆరు సంవత్సరాలు. మళ్ళీ అక్కడ కళ్యాణము అన్న ఇంకా అది కూడా కట్టినాను అనమాట. నేను పోయినా కూడా నా బిడ్డలందరూ కలిసి నేను ఎంత అన్నదానానికి ఇస్తానో అంత ఇచ్చి అక్కడ ఎంగమామలో ఫోన్ చేసుకుని ఆయనకు పెట్టినానమ్మా. ఈ జన్మకు మంచి పనులేనా?
జై శ్రీరామ్.
ఓ టీచర్ భార్య నేను. చెప్తానా?